ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు కొన్ని రోజుల్లోనే జరగనున్నాయి. ఏప్రిల్ మాసంలో ఏపీ అసెంబ్లీ ఎన్నికలు జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దాదాపు 3 విడతలలో ఏపీ అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయని తెలుస్తుంది. పార్లమెంట్ ఎన్నికలతో పాటు ఏపీ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో అన్ని పార్టీలు ప్రచారంపై దృష్టి పెట్టాయి. ఈసారి ఎలాగైనా వైసీపీ పార్టీని మట్టి కరిపించాలని జనసేన మరియు తెలుగుదేశం పార్టీలు సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే 99 అసెంబ్లీ స్థానాలను ప్రకటించి దూసుకుపోతున్నాయి జనసేన మరియు తెలుగుదేశం పార్టీలు. అటు సిద్ధం పేరుతో ఏపీ వ్యాప్తంగా సభల్లో నిర్వహిస్తుంది వైసీపీ పార్టీ. అయితే ఇలాంటి నేపథ్యంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు పరిస్థితి అత్యంత దారుణంగా తయారైంది. వచ్చే ఎన్నికల్లో అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేయాలని నాగబాబు ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగానే అనకాపల్లి నియోజకవర్గంలో ఓ ఇల్లు కట్టుకొని గృహప్రవేశం కూడా చేశారు నాగబాబు. నిత్యం కార్యకర్తలతో సమావేశాలు, నేతలతో సమావేశాలు నిర్వహిస్తూ ముందుకు సాగారు. అయితే ఉన్నట్టుండి ఆ ఇంటిని వదిలేసి హైదరాబాద్.